Good morning foodies. Hi, hello, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to mittaas kitchen. Sankranti పండుగ అంటే మనకు గుర్తొచ్చేది కోడి పందాలు, కొత్త అల్లుళ్ళు. పెళ్ళై 10 ఏళ్ళైనా ఇంకా కొత్త అల్లుళ్ళ చూసుకునే మా ఇంటి అల్లుడిని తీసుకుని మా పక్కింటి ఎర్రబాబ కోళ్ళని తీసుకుని కోడి పందాలకి వెళ్ళిపోయాం. అంతే, ఒక్క దెబ్బకి 2 కోళ్ళని కొట్టుకొచ్చేసాం. ఆ కోళ్ళకి బాగా మసాలా తట్టించి నాటుకోడి చారు పెట్టుకుని తింటే ఉందండి. ఈ రెసిపీని మీకు ఇవాళ పరిచయం చేయబోతున్నాం. ముందుగా 1 కేజీ నాటుకోడి మాంసాన్ని శుభ్రంగా కడిగి పక్కనుంచుకోవాలి. ఆ తర్వాత ఒక బాండీ తీసుకుని స్టవ్ పైన ఉంచి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 8 లవంగాలు, రెండించుల చెక్క వేసి దోరగా వేయించి చల్లార్చి పక్కనుంచుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి ఈ చల్లార్చిన మిశ్రమాన్ని తీసుకొని అదే మిశ్రమంలో ఎండు కొబ్బరిని కూడా చేర్చి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే మిశ్రమానికి అల్లం మరియు వెల్లుల్లిని కూడా యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కనుంచుకోవాలి. ఎలాంటి వాటరు యాడ్ చేయకుండా ఈ మసాలాని తయారు చేసుకోవాలి, గమనించగలరు. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బాండీ ఉంచి తగినంత ఆయిల్ లేదా 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి ఆయిల్కి యాడ్ చేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకుని ఉంచుకున్న మసాలాని ఆనియన్స్కి యాడ్ చేసి ఒక్క 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది ఆల్రెడీ వేయించిన మసాలానే కాబట్టి ఎక్కువగా టైం తీసుకోదు. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత నాటుకోడి మాంసాన్ని బౌల్కి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి.
ఒక 5 నిమిషాలు ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ముక్కలకి తగినంత ఉప్పుని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ సమయంలో ముక్కలకి ఉప్పుని యాడ్ చేయడం వల్ల ముక్కలకి ఉప్పు బాగా పట్టి కూర టేస్ట్గా తయారవుతుంది. ఇలా ముక్కల్లో నుంచి నీళ్లు ఊరేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నీళ్లు ఊరే సమయంలోనే బౌల్కి ఒక చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం ముక్కని యాడ్ చేసుకోవడం వల్ల ముదురు మాంసం లేదా గట్టి మాంసం అయినప్పుడు ముక్క మెత్తగా అవడానికి ఈ బెల్లం ముక్క ఉపయోగపడుతుంది. మరీ ఎక్కువ బెల్లాన్ని యాడ్ చేయకుండా ఒక చిన్న ముక్కని మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ బెల్లాన్ని యాడ్ చేయడం వల్ల కూర రుచి మారిపోతుందని గమనించగలరు. ఇలా నూనె పైకి తేలే సమయంలో ఈ చికెన్కి తగినంత కారాన్ని లేదా 3 టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. కారాన్ని యాడ్ చేసే సమయంలో ఫ్లేమ్ సిమ్లో ఉంచుకోవాలి, గమనించగలరు. లేకపోతే కారం మాడిపోయి కూర రుచి చెడిపోతుంది. ఇలా కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కూరకి ఒక 2 లీటర్ల వాటర్ని యాడ్ చేయాలి. 2 లీటర్ల వాటర్ కాకపోతే ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసి దానిపైన ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసి బాగా కలుపుకొని ఉంచుకోవాలి.
ఇదే సమయంలో ఉప్పును కూడా ఒక్కసారి చూసుకుని ఏమైనా తగ్గితే యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చారుని బాగా మరిగించుకోవాలి. అలా కూర కొద్ది కొద్దిగా దగ్గర పడుతూ ఉంటుంది. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఒక 20 నిమిషాలు ఉడికించుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసి వడ్డించుకోవడమే. అంతే, ఎంతో రుచికరంగా ఉండే నాటుకోడి చారు లేదా నాటుకోడి పులుసు రెడీ. ఇంత రుచికరమైన కూర తిన్నాక మా బావగారు ఖాళీగా ఉంటాడా? లేకుండా నా పైన ఒక పాట పాడడం స్టార్ట్ చేశాడు. అదేంటో మీరే వినేయండి.
నీ అక్కకు మొగుడైనందుకు నీకు పెళ్లి చేసే బాధ్యత నాది. ఓరి బామర్ది, నీ కలలోకొచ్చిన చిన్నది ఎవరది, ఎలాగుంటది?
రమ్యకృష్ణలాగా ఉంటదా?
అలా సాగింది మా సంక్రాంతి సంబరం. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. Tata, bye bye, see you.